అందరికీ నమస్కారం. మామూలుగా gurukula కానీ మిగతా పోటీ పరీక్షలు రాసే వాళ్లకు 4, 5వ తరగతి కానీ హై స్కూల్ కానీ కాలేజీ విద్యార్థులకు కూడా మరి భాషా భాగాల మీద, అంటే తెలుగులో భాషా భాగాల మీద పట్టు ఉండాలి, ఇంగ్లీష్లో parts of speech మీద పట్టు ఉండాలి. మరి parts of speech ఏమో మనకు 8 ఉంటాయి, parts of speech ఇంగ్లీష్లో ఏమో 8 ఉంటాయి, కానీ తెలుగులో భాషా భాగాలు మాత్రం 5 ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వీటి మీద ఇప్పుడు gurukula పరీక్షల్లో కానీ పోటీ పరీక్షల్లో వీటి మీద ఎక్కువ మార్కులు రావడం జరుగుతుంది. వీటి మీద మనకు పూర్తిగా పట్టు ఉండాలి కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ సండేలో gurukula exam ఉంది కాబట్టి విద్యార్థులకు మరియు మిగతా వాళ్ళకు కూడా అన్ని తరగతులు చదివే విద్యార్థులకు కూడా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఈ వీడియో చివరి వరకు చూడండి. ఖచ్చితంగా వీటి మీద మీరు పట్టు తెచ్చుకోండి. ఫస్ట్ ఈ భాషా భాగాలు అనేవి, భాషా భాగాలున్నవి 5, అవి భాషలోని భాగాలు, భాషకు ముఖ్య ఆధారాలు అని నేను ఒక పాట కూడా రాయడం జరిగింది. మరి అది మా పాప పాడింది. మరి భాషా భాగాలు 5 ఉంటాయి. మరి నామవాచకం ఫస్ట్లో ఉండేది ఏంది? నామవాచకం. మామూలుగా మనం పిల్లలకు ఏ నామం పెడతారో అని మనం పంతులు కాడికి పోయి ఫస్ట్ పుట్టగానే ఒక నామం పేరు పెట్టుకుంటాం. అలాగే ఏ వస్తువుకైనా పేరు పెట్టుకుంటాం. ఇప్పుడు ఇది ఒక కవర్ అంటాము, లేకపోతే ఇది ఒక చైర్ అంటాము, లేకపోతే ఇది ఒక చాక్ పీస్ అంటాము, ఇది ఒక పెన్ అంటాము, దీనికి కన్ను అని, ఇవన్నీ కూడా ఏ దానికైనా ఒక పేరు ఉన్నదాన్ని మనం నామవాచకం. మరి అనేక పేర్లు ఉన్నాయి. నౌన్, మామూలు ఇంగ్లీష్లో అయితే noun, noun is a word. మామూలుగా నామవాచకం అన్న నౌన్ అన్న ఒక పదం. Noun is a word that is the name of a person, place or thing or an idea. మరి ఈ విధంగా మరి ప్లేస్ కానీ, ఒక ప్లేస్ పేరు అంటే మునిపంపుల, రావణపేట, పైల్వాన్పూర్, వలిగొండ, మళ్ళీ తెలంగాణ, భారతదేశం, ఇలా ఏదైనా పేరు పెట్టుకుంటే ఆ వస్తువుల పేర్లు కూడా చాలా వస్తువులు ఉంటాయి మన దగ్గర. ఇంట్లో ఉండే వస్తువులు కానీ లేదా షాప్లో ఉండే వస్తువులు కానీ, అలా వస్తువుల పేర్లు, రిలేషన్షిప్ అంటే ఫాదర్, మదర్, అమ్మ, నాన్న, ఇది కూడా ఒక పేరు. ఇలా మనం ఏది చూసుకున్నా దాన్ని అంటే పేరు ఇట్లా పేరు పెట్టి పిలవగానే మనం తీసుకొచ్చేది, లేకపోతే అమ్మ అనగానే అమ్మనే పలుకుతుంది, లేకపోతే అయ్యే డస్టర్ తీసుకురా అంటే డస్టరే తీసుకొస్తాడు, చాక్ పీస్ అంటే చాక్ పీసే, లేకపోతే ఆ కుర్చీ తీసుకురమ్మంటే కుర్చీ అని దానికి ఒక పేరు ఉంది కాబట్టి మనం ఎన్నో వస్తువులు ఇంట్లో ఉన్న ఆ కుర్చీని మాత్రమే తీసుకొస్తాడు. అలా ఏ విద్యార్థి అయినా మరి నౌన్ అనగానే అదొక పేరు. పేరు అనేది కేవలం మనుషుల పేర్లు ఒక్కటే కాదు, మనుషుల పేర్లు, ప్రాంతాల పేర్లు, స్థలాల పేర్లు, వస్తువుల పేర్లు, తర్వాత రిలేషన్ పేర్లు, ఏ దానికైనా ఈ పేర్లను తెలిపే వాటిని మనం నామవాచకం. నామవాచకం అంటే నౌన్. ఓకే, ఇందులో మామూలుగా నేను రఫ్గా పేర్లు, నేమ్స్, అర్థమైంది కదా, ఇది నామవాచకం. ఓకేనా? మరి అందరికి కూడా నామవాచకం అంటే ఏంది? పేర్లను తెలియజేసే పదం. Noun is a word that is the name of a person, place, thing or an idea. Place name కానీ, పర్సన్స్ నేమ్ కానీ, థింగ్స్ నేమ్ కానీ. ఓకేనా? నౌన్ అంటే అర్థమైంది అందరికీ? నౌన్ అంటే ఏంది?
పేర్లు అంటే ఏ పేర్లు? మనుషుల పేర్లు, వస్తువుల పేర్లు, స్థలాల పేర్లు, లేకపోతే ఇంకేదైనా, మన బంధువుల పేర్లు, చెట్ల పేర్లు, పండ్ల పేర్లు, జంతువుల పేర్లు, ఏదైనా. Dog is a noun, fruit mango is a noun, ఇట్లా ఏదైనా నౌనే. ఓకే, బ్రదర్ అన్న నౌనే, బ్రదర్ ఇన్లా అన్న నౌనే, బావ అన్న నౌనే, బామ్మర్ది అన్న నౌనే, సిస్టర్ అన్న నౌనే, సిస్టర్ ఇన్లా అన్న నౌనే. That is the relation name. Okay, relationship, right. ఇది నామవాచకం ఫుల్ క్లారిటీ. నెక్స్ట్ రెండోది ఏంది? సర్వనామం. నామానికి బదులుగా, అంటే నామం అంటే పేరు, పేరుకు బదులుగా వాడేదాన్ని మనం సర్వనామం అంటాం. ఓకేనా? పేర్లకు బదులుగా వాడేదాన్ని సర్వనామం. మామూలుగా దీన్ని ప్రొనౌన్ అంటారు ఇంగ్లీష్లో. ప్రొనౌన్, నౌన్, ప్రొనౌన్, ఇవన్నిటికీ లింకే ఉంది. ఇప్పుడు నామవాచకం అంటే నౌను, ఈ నామవాచకానికి బదులుగా వాడేదే సర్వనామం. అంటే ఈ నామవాచకం గురించి బాగా తెలిస్తే దీనికి బదులుగా ఇప్పుడు ramesh sir పాఠం చెప్తున్నాడు, అతను చాలా బాగా చెప్తాడు. ఎవరు బాగా చెప్తారు? ramesh sir. అన్వరు చాలా తెలివిగలవాడు, అతను 5వ తరగతి చదువుతున్నాడు, అతను ప్రతిరోజు బడికి వస్తాడు అని అనుకో. ఇప్పుడు అతను అంటే ఎవరు? అన్వర్. ఈ విధంగా ఎవరి పేరు చెప్పినా, లేకపోతే వస్తువు పేరు, ఇక్కడ కుర్చీ ఉంది, అది చాలా పెద్దగా ఉంది అంటే అది అంటే ఎవరు? ఇప్పుడు కుర్చీ. అట్లా నామవాచకానికి బదులుగా ఉండేదాన్ని మనం సర్వనామం, ప్రనౌన్. ఏముంటాయి ఇంగ్లీష్లో ప్రనౌను? తెలుగులో అతడు, ఆమె, ఈమె, అది, ఇది. మరి ఆమె అంటే ఎవరికి వాడాలి? ఉమెన్ అంటే లేడీస్కు మాత్రమే, గర్ల్స్కు మాత్రమే మనం ఆమెను వాడతాం. అతడు అని ఎవరికి వాడాలి? మగవాళ్ళకు అతడు వాడాలి. అది ఇది అంటే జంతువులు కానీ లేకపోతే ఇంకేదైనా వస్తువుల పేర్లు కానీ అది ఇది అని వాడతాం. అంటే ఇంగ్లీష్లో ఏమున్నాయి pronouns? He, she, it, this, that, అట్లా these, those అని ఏదైనా మనం ఆ పేర్లు చెప్పకుండా. ఓకే, సాయి వర్షిత్ అన్వరు ఆటలు ఆడుకుంటున్నారు, they are good friends. Who are good friends? Sai Varshith, Anwar. వాళ్ళిద్దరు పేర్లు చెప్పిన ఆ పేర్లకు బదులుగా వాళ్ళు ఆడుతున్నా అని చెప్పినా కానీ సాయి వర్షిత్ అన్వర్ ఆడుతున్నా అని చెప్పలే. Okay, who are good friends? They are good friends. మరి ఎవరు సాయి వర్షిత్ అన్వర్ గుడ్ ఫ్రెండ్స్ అనలేదు, they are good friends. మరి దే అంటే ఎవరు? సాయి వర్షిత్ అన్వర్. ఎవరి పేరు చెప్తే వాళ్ళే. కాబట్టి ఈ విధంగా పేరుకు బదులుగా అవునా చెప్పేదాన్ని మనం ప్రొనౌన్, సర్వనామం. నెక్స్ట్ మూడోది ఏంది? విశేషణం. మరి విశేషణం అంటే ఏంది? ఇది కూడా నామవాచకానికి లింకే. ఈ నామవాచకాన్ని యొక్క లక్షణాలను చెప్తుంది. అంటే ఈ నామవాచకం అనేది ఉందిగా, ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు చాక్ పీస్ ఉంది, ఇది ఎలా ఉంది? సాఫ్ట్గా ఉందని చెప్పారు కొంతమంది. ఓకే, ఓ నైస్గా ఉంది, లేకపోతే ఇంకే కలరు తెల్లగా ఉంది. ఓకే, కాబట్టి ఈ చిన్నగా ఉంది, వెరీ గుడ్, చిన్నగా ఉంది అని ఒకరు చెప్తారు. ఒకడు పొడుగ్గా ఉంది అని చెప్పొచ్చు. నా దగ్గర అయితే చిన్నగా ఉంది సార్, మీకంటే దానికంటే నా దానికంటే మీది పొడుగ్గా. ఈ విధంగా మనము ఈ నామవాచకం అనే చాక్ పీస్ గురించి మీరు ఏమైనా చెప్పారు కదా.
నా పేరు రమేష్. ramesh sir ఎలా ఉన్నాడు? పొట్టిగా ఉన్నాడు, మంచిగా చదువు చెప్తున్నాడు, మంచిగా, తర్వాత పాటలు బాగా పాడతాడు. ఏదైనా ఒక నామవాచకాన్ని తీసుకుంటే ఆ నామవాచకాన్ని అంటే డిస్క్రిప్షన్ అంటే దాన్ని వివరిస్తే వర్ణించడం అన్నట్టు. ఓ ఇది ఇట్లా ఉంది, అది అట్లా ఉంది, అవునా? ఎవరి గురించి అయినా పైలు అన్పూరు, ఓ మా ఊర్లో పెద్ద గుడులు ఉన్నాయి, మా ఊరిలో మంచి వాళ్ళు ఉన్నారు, మంచి అని చెడ్డ, అవునా? ఏదైనా మీ ఊరు గురించి, మా ఊరు చాలా గొప్పది అంటే గ్రేట్ అని. గ్రేట్ అనేది కూడా ఏంటిది? అడ్జెక్టివ్, విశేషణం. అంటే రంగులు కానీ, ఇప్పుడు చాక్ పీస్ రంగు చెప్పినాం, అవునా? ఇప్పుడు ఈ కుర్చీ రంగు, లేదా ఈ ప్యాకెట్ ఉంది, ఇది బ్లాక్ కలర్లో ఉంది, అంత చినిగిపోయింది, ఇలా, ఇది చాలా తేలికగా ఉంది, అల్కగా ఉంది, ఇలా వేసుకోవచ్చు. అంటే ఈ విధంగా ఈ దాని గురించి, ఒక వస్తువు గురించి కానీ, ఒక మనిషి గురించి కానీ, ఒక స్థలం గురించి కానీ, ఓకే, తెలంగాణ ఇది చాలా మామూలుగా పెద్ద రాష్ట్రం అని అన్నాం అనుకో, రాజస్థాన్ దేశంలో పెద్ద రాష్ట్రం, పెద్ద అనేది ఏంది? విశేషణం. దాన్ని మనం బిగ్ అంటాం, గ్రేట్ అంటాం. ఈ విధంగా ఏదైనా మనము అడ్జెక్టివ్ అంటే రంగు, రుచి, టేస్టీగా ఉంది, స్వీట్గా ఉంది, సోరు, బిట్టర్, గుణం, క్వాలిటీ. ఈ నామవాచకం ఒక క్వాలిటీ, గుణం, అసలు ఎలాంటి వాడు, ఎట్లా ఉంది, ఏంది, మొత్తం ఇక అన్నీగా పొడవు, పొట్టి, లావు, సన్న, ఏదైనా ఇట్లాంటి కానీ మంచి, చాలా తెలివిగల అమ్మాయి, వైష్ణవి is a clever గల, క్లెవర్ is a విశేషణం, అడ్జెక్టివ్, అవునా? Okay, nice, wow, nice, beautiful, oh the flower is beautiful, ఈ ఫ్లవర్ బ్యూటిఫుల్గా ఉంది, ఇలా ఏది చెప్పినా దాన్ని విశేషణం. విశేషణం అంటే ఏంది? ఈ నామవాచకం గురించి చెప్పడం అన్నట్టు, వివరిస్తుంది, డిస్క్రిప్షన్, ఓకే, దాన్ని వర్ణిస్తుంది. Describing words are called, describing words are called adjectives. Describing words are called adjective. అంటే మనం ఓ వర్ణించడం అన్నట్టు, ఇట్లా ఉంది, అది అట్లా ఉంది, గాడు మంచి అనే మనిషి కానీ వస్తువు కానీ, అవునా? నామవాచకం గురించి వివరించే మొత్తాన్ని కూడా అడ్జెక్టివ్స్ అని అంటారు. క్రియ, క్రియ అంటే ఏంది? వర్బ్. క్రియ అంటే ఏంది? వర్బ్. వర్బ్ అంటే నడుస్తూ ఉంటే వాకింగ్, నవ్వుతూ ఉంటే లాఫింగ్, నిలబడుతూ ఇట్లా స్టాండింగ్, కలబడుతూ ఉంటే ఇట్లా మనం ఈ యాక్షన్స్ అన్నీ కూడా వర్బ్స్. అంటే స్లీపు, ఈట్, డ్రింక్, నువ్వేం పని చేసేవన్నీ కూడా ఉదయం నుంచి సాయంత్రం చేసే పనులన్నీ కూడా వర్బ్స్, ఓకేనా? మరి వర్బ్స్ అంటే ఏంది? ఎవరు చేస్తారు ఈ వర్బ్స్?
ఎవరు చేస్తారు? నౌను. ఈ నామవాచకం ఎవరైతే ఒక వస్తువు పని చేసినా ఆ వస్తువు ఏం చేస్తుంది, లేకపోతే ఒక మనిషి ఏం చేస్తుంది. కుక్క is a noun అన్నాం, Anwar is a noun, Saivars is a noun, Dikshit is a noun. ఇట్లా వస్తువులు కానీ లేకపోతే మనుషులు కానీ జంతువులు కానీ, అర్థమైందా? డాగ్ ఉంది, dog is a noun, dog is barking, I'm reading, I'm writing, he is writing, she is writing, ఇవన్నీ కూడా ఏంటి అన్నట్టు verbs. Okay, any word. He found open, ఇందులో ఏది వర్బ్? ఏది? Found is a verb. He lost his pen, he lost his pen, lost అంటే పెన్ను పోగొట్టుకుండు, he lost his pen అంటే అది కూడా verb. Okay, he is dancing, which is a verb? Dance is a verb. Okay, I can dance, dance is a verb. Okay, right. మరి వర్బ్ అంటే ఏదని యాక్షన్. మరి దేనికి సంబంధించింది ఇది? ఇది కూడా నౌన్కి సంబంధించే ఉంటుంది, అవునా? ఉందా నౌన్కి సంబంధం ఉందా లేదా? మరి ఈ యాక్షన్స్ ఎవరు చేస్తారు? నౌనే చేస్తుంది కదా. మరి ఈ యాక్షన్ చేసేది కూడా నౌనే. నౌన్ అంటే మీకు తెలుసు కదా ఇక. ఏది పేర్లు, పేరు మనుషులు కానీ, ప్లేసెస్ కానీ, జంతువులు కానీ, పండ్లు కానీ, ఓకే, ఏదైనా. ఇవన్నీ కూడా నామవాచకం చేసే పనులు, యాక్షన్స్ అన్నీ కూడా ఏమంటారు? క్రియ, verbs. Okay, action words are called verbs. ఇవన్నీ కూడా వర్డ్సే అన్నట్టు. మీరు ఏ డిక్షనరీ తీసుకున్నా కానీ ఆ డిక్షనరీలో ఇవన్నీ వర్డ్స్ ఉంటాయి. డిక్షనరీ అంటేనే వర్డ్స్. ఆ వర్డ్స్ ఏదో ఒక పార్ట్స్ ఆఫ్ స్పీచ్కు సంబంధించి ఉంటుంది. నెక్స్ట్ లాస్ట్ ఏంది? అవ్యయం. మరి అవ్యయం అంటే కూడా దీనికి లింక్ ఉందా? ఉంది. నామవాచకం అంటే నామవాచకము ఎలా ఫీలింగ్, హావభావాలు. ఇప్పుడు ఎలా wow, hurray, I won the game, okay, yes, oh my god, I lost my pen, it's a valuable pen, ఇట్లా ఏదైనా హో, wow, hurray, hey, okay, cheer up, ఇట్లా, ఓకే, హే చీరప్, ఇట్లా ఏదైనా ఫీలింగ్. ఓకే, ఈ ఫీలింగ్స్ హావభావాలను తెలిపే వాటిని ఏమంటారు? అవ్యయం, ఇంటర్జెక్షన్. ఇవి మీకు గురుకులాలు కానీ ఏ competition exams లో కానీ ఈ parts of speech, ఈ parts of speech ఏమో 8 ఉంటాయి, మిగతా ఇంకా 3 ఉంటాయి. అవేంటి? ప్రిపోజిషన్ ఒకటి మిస్ అయింది ఇందులో, ప్రిపోజిషన్, అవునా? మామూలుగా ఆరవది ఏముంటుంది? ప్రిపోజిషన్.
మామూలు ఇంగ్లీష్లో మాత్రమే ఉంటుంది, తెలుగులో ఉండదు ఇది. నెక్స్ట్ ప్రిపోజిషన్ అంటే ఏంది? పొజిషన్. ఎవరు మళ్ళీ ఇది నౌన్కు సంబంధం ఉంటుంది. ఈ నౌన్ ఏం చేస్తాడు అనే దాని గురించే ప్రిపోజిషన్. నౌన్ ఏం చేస్తుంది? ఇప్పుడు now I'm a noun. What, where I'm standing? I'm standing on the floor. On the floor. Now where I'm, what I'm doing? I'm sitting. I sat on the chair. Sat on the chair. ఎడ కూర్చున్న? Sat is a verb. ఎడ కూర్చున్న? On the chair. Sat on the chair. Okay. Now where is the chalk piece? It is on my head. On my head. Where are the pens? The pens are in my pocket. The pens are in my pocket.
In my pocket.
Okay. Where is the chalk piece? It is in my hand. In my hand. ఈ పొజిషన్ అంటే ఇది ఏడ ఉంది ఆ వస్తువు? నౌన్ ఉన్నాయి కదా ఇప్పుడు. ఈ నౌను ఎక్కడ ఉన్నాడు? ఆయన బండల మీద వండుకుండా, లేకపోతే బెడ్ మీద వండుకుండా, లేకపోతే గోడలు దున్నుతుండా? Is jumping over my head. Anwar is jumping over my head. ఓ నా తలకాయ మించి దునికిండు అంటే ఆయన పొజిషన్ ఏంది? ఓ ఇట్లా ఓవర్ my head. Between అంటే మధ్యలో, ఇద్దరి మధ్యలో ఉంటే బిట్వీన్, అమాంగ్, బిట్వీన్ అని వస్తుంది, బిట్వీన్ కూడా వస్తుంది. రైట్. పొజిషన్ అనేది నౌన్ ఎక్కడ ఉందో చెప్తుంది. ఓకేనా? ఇది ఇంగ్లీష్లో కూడా మళ్ళీ ఇంగ్లీష్ సంబంధించి కూడా వస్తుంది కాబట్టి మళ్ళీ చెప్తున్నా. Next conjunction. Next ఏంటిది? కంజంక్షన్ కూడా ఇది సెవెంత్ది. కంజంక్షన్ అంటే ఏంది? Junction, railway junction, bus junction అంటే కలపడం, జాయిన్ చేయడం, join the words or sentences. Now I have a red pen and a, which is red pen? This is red pen and a blue pen. Red pen and a blue pen. Okay. Pen and a chalk piece. Pen and a chalk piece. Raju and Ramesh. Okay. He is eating and watching TV. Okay. She is playing and drinking water. I am reading, I am writing. And ఇప్పుడు కలిపి చెప్పండి. That's it. I'm reading and writing. ఈ అండ్ అనేది ఏం చేస్తుంది? కలుపుతుంది రెండింటిని. రెండు పనులు చేసిన. I'm reading, one action completed. I'm writing and another action also completed. What I'm doing? I'm reading and writing. ఇప్పుడు is reading and is writing. అలా. And I worked very hard but I lost the game. I studied very hard but I failed the exam. ఇక్కడ ఏమైంది? నేను చాలా కష్టపడి చదివినా కానీ ఫెయిల్ అయినా. I studied very hard but I failed the exam. ఇక్కడ ఏమొచ్చింది? బట్. ఈ బట్ అనేది ఏం చేసింది? రెండింటి కలుపుతుంది.
And, but, so ఇట్లా చాలా ఏవైనా సెంటెన్స్ని కానీ వర్డ్స్ని కానీ కలిపే వాటిని ఏమంటారు? Conjunction. Yes, because I came late because mother not cooked food early. మా మమ్మీ తొందరగా వండలే కాబట్టి నేను లేట్గా వచ్చిన సార్. ఇక్కడ because ఇంకేమొస్తుంది? Because. Because అనేది కూడా ఇది ఎందుకనగా, మామూలుగా ఇట్లా దీన్ని కంజంక్షన్. ఓకే, మిస్ అయింది ఏంది? ఎడ్ వర్బ్. ఇప్పుడు వర్బ్ తర్వాత ఉంటుంది. ఇప్పుడు ఎడ్ వర్బ్ అని ఉంటుంది. ఇక్కడ వర్బ్ తర్వాత ఉండేది ఏంది? ఇది ప్రిపోజి అంటే ఇలా parts of speech ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో ఉంటుంది. ఓకే, ఈ ఎడ్ వర్బ్ అంటే ఏంది? What is adverb అంటే ఇక్కడ కూడా లింక్ ఉంటుంది కదా. వర్బు అంటే నౌను ఒక వర్బ్ చేస్తుంటాడు పని. How is that work is going on? Now I am speaking loudly. నేను ఎట్లా మాట్లాడుతున్నాను? గట్టిగా మా loudly. Okay, I am dancing, I'm doing dancing, I'm dancing badly. Sir me dance చాలా ఘోరంగా ఉంది సార్, బాగాలేదు sir. Okay, I draw one figure, how is it? It is nice they are not sir, it is not nicely. Okay, nicely అనేది adverb. Okay, singing ఓ అని పాడుతారు అనుకో. How I'm singing? Melodiously, sweetly. చాలా బాగుంది సార్, మీ గొంతు బాగుంది sir. Nicely, sweetly, melodiously. Okay, right. అదే ఎడ్ వర్బ్ అంటే ఏంది? వర్బ్ ఎలా చేస్తుందో చెప్పేది. ఏం చేస్తుంది? ఈ వర్బు ఎలా నడుస్తుందో చెప్పడం. ఓకేనా? Walking slowly, I'm running fast. Okay, yes. ఇక్కడ వర్బ్ ఎలా జరిగేది చెప్పేదాన్ని ఏమంటాం? అడ్వర్బ్. అడ్వర్బ్ అడ్వర్బ్ అంటే ఈ వర్బ్ యొక్క క్వాలిటీ చెప్తుంది. ఏడి అంటే ఎడ్ అంటే ఎడ్జెక్టివ్, ఎడ్జెక్టివ్ అంటే క్వాలిటీస్ చెప్తుంది కదా, నౌన్ ఏం చేస్తుంది అనేది. ఇది వర్బ్ ఏం చేస్తుందో చెప్పేదాన్ని ఎడ్ వర్బ్. ఎడ్ వర్బ్ అంటే నౌను ఏం చేస్తుందో చెప్తుంది. ఇవి భాషా భాగాలు, parts of speech. భాషా భాగాలు 5 ఉంటాయి, parts of speech 8 ఉంటాయి. ఓకేనా? మీరు అందరికీ ఆల్రెడీ మంచి పట్టు అయితే వచ్చింది. మీరు అందరూ కూడా చెప్తున్నారు ప్రశ్న అడిగినప్పుడు. మరి పరీక్షలో కూడా, గురుకుల పరీక్షలో కూడా అంటే 4వ తరగతి స్థాయిలో మీరు నేర్చుకోవాలి. మేమైతే 10వ తరగతి వచ్చినా కానీ మాకైతే అప్పుడు సరిగా రాలేదు అసలు ఈ భాషా భాగాలు, parts of speech అంటే అంత కన్ఫ్యూజ్. ఇంటర్మీడియట్ అయినా కానీ 11, 12 డిగ్రీ చదువుతప్పుడు కూడా ఇంకా కన్ఫ్యూజనే. అసలు ఏంది నౌన్ అంటే ఏంది, ప్రొనౌన్ అంటే ఏంది, కొంత కొంత తెలుసు, కొంత సరిగా తెలియకపోయేది. కానీ మరి 4th class 5th క్లాసులోనే మీరు పర్ఫెక్ట్గా ఉన్నారు కాబట్టి ఇంకా కూడా పర్ఫెక్ట్గా చేయాలి. ఓకేనా? రైట్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.